సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండలం ధర్మారం గ్రామంలో శ్రీ మహంకాళి దేవి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని రెడ్డి మున్నూరు కాపు సంఘం సభ్యులు తెలిపారు ఈ నెల పదమూడవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు వార్షిక ఉత్సవాలు కొనసాగుతాయన్నారు పదమూడవ తేదీన పోచమ్మ బోనాలు పద్నాలుగున సాయంత్రం శ్రీ మహంకాళి అమ్మవారికి బోనాల ఊరేగింపు ఉంటుందన్నారు పదిహేనవ తేదీన శ్రీ మహంకాళి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు కళ్యాణం అనంతరం అన్నదన్న కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు వార్షిక ఉత్సవాలు కొనసాగే మూడు రోజుల పాటు ఒగ్గు కళాకారులచే కథ చెప్పడం జరుగుతుందన్నారు ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కాగలనని కోరారు ఉత్సవాలు జరుగుతున్నాయి పెద్ద ఎత్తున అన్ని పాల్గొని మన ఫస్ట్ నాడు పదమూడవ తారీఖు నాడు ఓమంగా ఉంటుంది పద్నాలుగు తారీఖు నాడు పద్నాలుగు తారీఖు నాడు మాంకాలమ్మ బోనాలు పదిహేను మహిళవారి కార్యక్రమాలు ఈ ఇట్టి కార్యక్రమానికి అందరూ శనివారం శనివారం నాడు అన్నదానము సండే నాడు విందులు కాబట్టి అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి హాజరై దీని పాల్గొనాలి అందరు విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను గురువారము ఉదయం హోమం జరుగును సాయంత్రము పోషమ్మ బోనాలు తీయబడును పద్నాలుగో తారీఖు మాకాలమ్మ బోనాలు తీయబడును పదిహేనో తారీఖు బయలవారి నుంచి గావు కార్యక్రమం ఉన్నది అందరూ అధిక సంఖ్యలో పాల్గొనవల్ల అమ్మవారి వార్షికోత్సవం ధర్మారం గ్రామంలో పదమూడవ తారీఖు నుంచి పదహారవ తారీఖు దాకా వార్షికోత్సవం జరుగుతుంది కావున అందరు భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి కృపకు పాత్ర కాగలని కోరుచున్నాం రెడ్డి మరియు మున్నూరు కాపు సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ మహంకాళి అమ్మవారి మొదటి వార్షికోత్సవంలో భాగంగా పదమూడు పద్నాలుగు పదిహేనవ తారీఖుల్లో అమ్మవారి మహా పూజా కార్యక్రమాలు అదేవిధంగా పదమూడవ తారీఖు నాడు పోషమ్మ బోనాలు పద్నాలుగవ తారీఖు నాడు మహమ్మారి మహంకాళి అమ్మవారి బోనాలు అదేవిధంగా పదిహేనవ తారీఖు నాడు అమ్మవారి కళ్యాణము మహోత్సవం ఉంది కావున గ్రామస్తులు మరియు అదేవిధంగా మా యొక్క బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో మా యొక్క ఆలయం వద్దకు విచ్చేసి అమ్మవారి అన్నదాన కార్యక్రమంలో పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం